గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్సీపీని మరింత బలోపేతం చేసేందుకు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించారని, ఇందుకోసం పార్టీలో చురుగ్గా పనిచేసి వారితో కమిటీలను ఏర్పాటు చేసి పార్టీ నిర్మాణాత్మకంగా బలంగా ఉండేలా దృష్టి సారించాలని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. బుధవారం ఆత్మకూరులోని మేకపాటి క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలోని పలు మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి అనంతరం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటించేందుకు సిద్ధమవుతున్నారని తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గానికి రెండు రోజుల పాటు కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తారన్నారు.
డిస్ట్రిక్ట్ కమిటీకి దాదాపు ఏడు పోస్టులు, మండల్కి మండల్ పార్టీ కమిటీలో కాన్స్టిట్యుయెన్సీ మన మండలు గ్రామం, దీనికి ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అనేది ఒకటి తయారు చేయాలి అని బయటకు వస్తాం. అందుకు ఈ టైంలో మనం కూడా క్యాడర్ ఇవన్నీ అందరికీ తప్పులు తెలుసన్నా, దాంట్లో ఏమేమి నెగిటివ్ జరిగింది, దానికి ఏమేమి దాంట్లో భాగంగా ఆయన ఫస్ట్ రావడం అన్న వచ్చి అందరినీ నేను కలుస్తాను, కలిసి చెప్పుకుంటాను. నేను కూడా సరే మీడియా ఒకటి, పోర్ట్, సోషల్ మీడియా కూడా ఉంది, అగైన్ అది కొంచెం స్ట్రెంగ్తన్ చేయాలి. ఈ వచ్చే ఒక నెల రోజులు ఆ ప్రతి ఒక్క పొజిషన్ని మీరు రికమెండేషన్ చేస్తే.